Praise the lord. సజీవుడైన యేసుక్రీస్తు వారి గొప్ప నామంలో వందనాలు. బాగున్నారా? ఈరోజు మనం మాట్లాడుకునే పాఠము యెహెజ్కేలు గ్రంథం రెండో అధ్యాయం మొదటి మూడు వచనాలు. నరపుత్రుడా, నువ్వు చక్కగా నిలబడు, నేను నీతో మాట్లాడవలసి ఉన్నది. అయితే ఆయన ఏం మాట్లాడాలనుకున్నాడు? ఏం మాట్లాడాలనుకున్నాడంటే ఆయన ఆత్మ, ఎవరు? దేవుని యొక్క ఆత్మ మనుషుల్లోనికి, అంటే యెహెజ్కేలు రూపం దగ్గర ఉండే అతడు నువ్వైనా నేనైనా, నాతో అయినా నీతో అయినా ఆయన మాట్లాడేది నరపుత్రుడా నువ్వు చక్కగా నిలబడు. మనం నిలబడినప్పుడు ఏం జరిగింది? ఆయన మనలోనికి వచ్చి మనతో మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడు? ఆయన జనులు తిరుగుబాటు చేసి ఉన్నారు. తిరుగుబాటు అంటే కొంతమంది మూఢనమ్మకాలలో, మూఢ ఆచారాలలో ఉన్నారు. తాగుబోతుతనంగా, వ్యభిచారంగా, మాంత్రికత్వంలో, ఇలా ఐహిక విచారాల్లో ఉన్నారు. వాళ్ళందరినీ దేవుడు తన అమూల్యమైన రెక్కల నీడలోకి ఆకర్షించాలని ఆయన అడుగుతున్నాడు. ఆ అడుగుతున్నప్పుడు స్వయంగా దేవుడే ఈ భూమి మీదకి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు బతికాడు, అలా చేయొచ్చుగా అంటారు. లేదు లేదు, ఆ ముప్పై మూడున్నర సంవత్సరాలు చేసిన ఆ పరిచర్యలు కూడా నిన్ను నన్ను పాలు భాగస్తులు చేశారు. ఆయన వచ్చిన కారణం మొదటిగా మానవుడికి రక్షణ, రెండవదిగా విడుదల, మూడోదిగా విమోచన. అయితే ఈ మూడు ఒక క్రీస్తు బిడ్డ పొందుకున్నప్పుడు మరి అన్యులుగా ఉన్న హైందవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, నామకారణముగా ఉన్న క్రిస్టియన్లు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, జైనులు ఉన్నారు. మొన్నటికి మొన్న ఉత్తరప్రదేశ్లో బోలే బాబా అనే అతని మాయలో పడి నూట డెబ్బై మంది చనిపోయారు. మరి అది మూడాచారం కాదా? ఈ మూడాచారంలో నుంచి మరి ఎలా బయటికి రావాలి? మరి ఎవరు సత్యం చెప్పాలి? ఆ సత్యం చెప్పాల్సిన భారము నీ మీద నా మీద లేదా? క్రీస్తు నీ మీద పెట్టిన భారాన్ని నీవైనా నేనైనా సక్రమంగా మనం నెరవేర్చవలసి ఉన్నది. ఆ నెరవేర్చేటప్పుడు కొన్ని అవరోధాలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి. అలాగని మనము వాటిని వ్యతిరేకంగా ఉండలేం, అలాగని దేవునికి వ్యతిరేకంగా ఉండలేం. అప్పుడు మనం ఏం చేయాలి? దేవునిలో స్థిరంగా నిలబడాలి. ఏం చేయాలి? దేవునిలో మనం స్థిరంగా నిలబడాలి. ఆయన ఆత్మ బలము చేత నిలబడి ఆయన అభిషేకము పొందుకొని నీవు గనక ఆయన కొరకు వాడబడడం, నీవు ఆయనతో నడవడం మొదలు పెడితే అన్ని జనులు రక్షణలోకి నీవు పాలిభాగస్తుడు అవుతావు. నీ జీవితం ద్వారా అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడి వారు నశించిపోకుండా కాపాడబడి నీ కొరకు వాళ్ళు ఎవరు నీ కొరకు జనులు, అన్ని జనులు దేవుని వైపు మళ్ళుకుంటారు, దేవునిలో స్థిరపడతారు, నశించిపోకుండా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. మరి దేవుని కొరకు నువ్వు నడుం కట్టి నిలబడతావా? నీ జలసాల కోసం, నీ సుఖాల కోసం, నీ సినిమాల కోసం, నీ సీరియళ్ళ కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకొని వ్యతిరేక పాపంలో ఉంటావు. నిశ్చయంగా నీవే తెలుసుకో మిత్రమా. వందనాలు.